సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో ప్రజలకు కనీస అవసరాలైన తాగునీరు, వైద్య, విద్య అందేలా అధికారులు ప్రత్యేక దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని సంగారెడ్డి చింతా ప్రభాకర్ పేర్కొన్నారు. ప్రజలు అధికారి దగ్గరికి సమస్యలతో వచ్చినప్పుడు వెంటనే సమస్యలు పరిష్కరించినప్పుడే వారికి ప్రభుత్వంపై మంచి అభిప్రాయం ఏర్పడుతుందన్నారు. మంగళవారం మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో ఎంపీటీసీలకు చివరి సమావేశం కావడంతో మండల అధ్యక్షుడు తోంట యాదమ్మ కృష్ణయ్య ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు కనీస సౌకర్యాల కల్పనలో వర్షాకాలం తలెత్తే సమస్యలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సకాలంలో అందించాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు.
పాల్గొన్నటువంటి అధికారులందరికీ, పాత్రికేయ సోదరులకి హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు జరిగినటువంటి సర్వసభ్య సమావేశం చివరి సమావేశం అయినా ఇప్పటివరకు మీరు చాలా పర్ఫెక్ట్గా అందరికీ మీరు గెలిపించినటువంటి ప్రజలకి అన్ని గ్రామాల్లో పర్ఫెక్ట్గా మీ సర్వీస్ అందించిండ్రు, అందుకు నా ధన్యవాదాలు. 4వ తారీఖు వరకు మీ పీరియడ్ ఉంటుంది అనుకుంటున్నా. మరి 4 తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చిన వరకు మీరే యాక్టివ్ ఉండి అన్ని సమస్యల మీద స్పందించి ప్రజలకి మరింత చేరువై మీరే గెలిచి రావాలని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి ఈ లాస్ట్ సమావేశం, ఈ సమావేశంలో చర్చించినటువంటి అంశాలు అమలవుతున్నాయా అయితలేవా?
అదేవిధంగా కంపాలపల్లి ఎంపీటీసీ శ్రీమతి మన్య నిర్మల గారు రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా నందికంది ఎంపీటీసీ శ్రీమతి బేకరి సునీత గారు రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా పెద్దపూర్ ఎంపీటీసీ శ్రీమతి ముత్కల అనంతమ్మ గారు రావాల్సిందిగా కోరుచున్నాం. రండి మేడం. చివరగా మన కోఆప్షన్ మెంబర్ మహమ్మద్ ఖలీల్ గారు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం.
సార్, మా మండలంలోని ఎంపీటీసీలందరికీ 5 సంవత్సరాల సర్వీస్కై గుర్తించి సన్మానించినందుకు ఎమ్మెల్యే గారికి మా మండల పరిషత్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్.
సాల్వలు వేసుకోండి మీరు.